Hi friends, welcome to my channel. Brahmamudi serial upcoming ఎపిసోడ్లో ఏం జరగబోతుందో ఈ రోజు మన వీడియో చూసి క్లియర్గా తెలుసుకునేద్దాం. దానికంటే ముందు ఫస్ట్ టైం కనుక మా ఛానల్ చూస్తున్నట్లయితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కన ఉన్న గంట సింబల్ కూడా క్లిక్ చేసేయండి. ఇక వీడియోలోకి వెళ్ళినట్లయితే యామినితో పెళ్లి జరుగుతున్న రాజ్ని క్యాన్సిల్ చేసి మరి తన అన్న బ్రతికే ఉన్నాడు అని తెలుసుకొని యామినికి బుద్ధి చెప్పి మరి రాజ్ని తిరిగి ఇంటికి తీసుకొని వస్తున్న కళ్యాణ్ షాక్లో యామిని ఎందుకు అసలు సీరియల్లో ఏం జరిగింది, అసలు రాజ్ బ్రతికే ఉన్నాడు, అది కూడా యామిని దగ్గరే ఉన్నాడు అని కళ్యాణ్ అసలు ఎలా తెలుసుకున్నాడు? మరి కళ్యాణ్ కనుక రాజ్ని తిరిగి ఇంటికి తిరిగి తీసుకొని వస్తే మరి రుద్రాని ఏం చేయబోతుంది? అసలు సీరియల్లో ఈ ట్విస్ట్ ఎలా జరగబోతుంది మీరు తెలుసుకోవాలి అనుకుంటే ఈ వీడియోని ఇక్కడ స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూసేయండి, అప్పుడే మీకు క్లియర్ గా అర్థమవుతుంది. అలానే మా వీడియోని ఇప్పటివరకు కనుక లైక్ చేయనట్లయితే వెంటనే ఒక లైక్ చేసేయండి. సరేనండి, సీరియల్ ఏం జరుగుతుంది చూస్తే తెలుసుకుందాం. ఇక మొత్తం మీద సీరియల్లో కనుక చూసుకున్నట్లయితే యామిని అయితే రాజ్ని ఎలాగైనా సరే తన సొంతం చేసుకోవాలి, నేను ఏదో ఒకటి చేస్తేనే కానీ రాజు నా సొంతం అవడు, అసలే రాజ్ నా దగ్గర ఉన్నాడు, అది కూడా బ్రతికే ఉన్నాడు అని ఆ కావ్య తెలుసుకుంది కాబట్టి నా నుంచి రాజుని ఎలాగైనా దూరం చేస్తుంది, ఈ లోపల నేను ఏదో ఒకటి చేసి రాజుని నా సొంతం చేసుకోవాలి అని చెప్పేసి ఒక ప్లాన్ అయితే వేస్తుంది. ఆ ప్లాన్ ప్రకారంగానే తన తల్లిదండ్రులు యామిని చెప్పినట్టుగానే ఫాలో అవుతూ వస్తారు. ఆ విధంగానే యామిని వాళ్ళ తండ్రి అయితే తనకు గుండెపోటు వచ్చినట్టు యాక్ట్ చేస్తాడు. ఇక దాంతో భయపడిపోయిన రాజ్ అయితే హాస్పిటల్లో జాయిన్ చేయడం జరుగుతుంది. వెంటనే డాక్టర్ అయితే తనకి మైల్డ్ హార్ట్ స్ట్రోకే వచ్చింది, ఈసారి కనుక హార్ట్ స్ట్రోక్ వస్తే తన ప్రాణాలకే ప్రమాదం, తనని చాలా జాగ్రత్తగా చూసుకోవాలి, టెన్షన్ పెట్టొద్దు, స్ట్రెస్ తీసుకున్న విషయాలు ఏమీ కూడా అతనికి చెప్పొద్దు, చాలా జాగ్రత్తగా చూసుకోవాలని చెప్పేసి అంటే డాక్టర్ చెప్పడంతో ఇక యామిని వాళ్ళ ఫాదర్ అయితే తన నాటకాన్ని మొదలు పెడతాడు. అంతలో యామిని అయితే ఎందుకు డాడ్ అంత డల్ గా ఉన్నావు, దేని గురించి అంత బాధపడుతున్నావు, ఇప్పుడు నీ ఆరోగ్యం బాగానే ఉంది కదా, ఇక నువ్వు కోలుకుంటారని చెప్పేసి అంటూ యామిని అనడంతో లేదమ్మా, నా బాధ అంతా కూడా నీ గురించే, నాకు చిన్న హార్ట్ స్ట్రోకే వచ్చింది కాబట్టి సరిపోయింది, ఒకవేళ మళ్ళీ ఏదైనా నాకు జరగడానికి పెద్ద ప్రమాదం జరిగిందంటే నేను లేకపోతే నీ జీవితం ఏమైపోతుంది, పెళ్లి చూడాలన్నా నాకు అలా కలగానే మిగిలిపోతుంది కదా, వాటికి అసలు మీరిద్దరు కూడా పెళ్లి చేసుకోవాల్సిందే, కానీ పాపం రాజ్కి యాక్సిడెంట్ జరగడం మూలాన తన గతాన్ని మర్చిపోయి మీ ఇద్దరికి పెళ్లి జరగకుండా క్యాన్సిల్ అయ్యింది, ఇప్పటికైనా మించిపోయింది ఏమీ లేదు, చూడు రాజ్, పరిస్థితుల్లో నేను నేను ఇలా అడుగుతున్నానని నువ్వు తప్పుగా అనుకోవద్దు, మా యామిని నువ్వు పెళ్లి చేసుకుంటావని చెప్పేసాడు రాజ్ని అడుగుతాడు యామిని తండ్రి. రాజ్, కనీసం మీ పెళ్లిని చూసే అదృష్టం మీ అమ్మ మీ నాన్నలకి ఇద్దరికీ లేదు, కనీసం ఆ అదృష్టాన్ని మాకైనా కల్పిస్తావా, పెళ్లి చేసుకుంటావా రాజ్ చెప్పు అని చెప్పేసాడు యామిని తండ్రి అడగటంతో ఇంతలో వైదేహి ఇలా అంటుంది, మీరేంటండి అసలు అల్లుడు గారిని ఎలా బ్రతిమలాడాలా, తెలిసిందే కదా అల్లుడు గారు మన కూతురు ఇద్దరు కూడా పెళ్లి చేసుకోవాలి అనుకున్నారు, వాళ్ళిద్దరికి కూడా ఒకరంటే ఒకరికి బాగా ఇష్టం, మాట ఎలా కాదంటారు, ఖచ్చితంగా పెళ్లి చేసుకుంటారు, ముందు మీరు ధైర్యంగా ఉండండి అని చెప్పేసాడు వైదేహి అయితే మరింత నటించేస్తూ ఉంటుంది రాజ్ ముందు. అంతలో యామిని అయితే రాజ్ ఆలోచిస్తూ ఉంటాడు. ఇక రాజ్ చూసిన యామిని ఇలా అంటుంది, మీరెందుకు డాడ్ ఇంతలా కోరాలా, కోరుకుంటే బాబా ఇప్పటికిప్పుడే నా మెడలో తాళి కట్టేయగలడు అని చెప్పేసాడు యామిని అనడంతో ఆ మాటలకు రాజ్ ఒక్కసారిగా షాక్ అవుతాడు. కాదమ్మ యామిని, మీ పెళ్లి నేను గ్రాండ్ గా చేయాలి అనుకున్నాను, నాకున్న ఏకైక ఒక్క కూతురువి అనే రాజ్ నా అల్లుడు, అలాంటిది మీ పెళ్లి చేయకుండా నేను ఎలా ఉంటాను చెప్పండి, రాజ్ నా కూతురిని పెళ్లి చేసుకుందామని చెప్పేసాడు యామిని తండ్రి అయితే రాజ్ని అడుగుతూ ఉంటాడు. రాజ్ మాత్రం ఆలోచిస్తూ ఉంటాడు. మరోవైపు యామిని ఆడుతున్న నాటకాలన్నీ కూడా ఎలాగైనా తెలుసుకోవాలని చెప్పేసాడు అప్పుతో కలిసిన కావ్య అయితే హాస్పిటల్ కి అయితే వస్తుంది. రాజ్ అలానే యామిని ఇద్దరు కూడా కలిసిన డాక్టర్ దగ్గరికి వెళ్ళి మొత్తం కూడా ఎంక్వైరీ చేస్తుంది అప్పు.
అప్పుకు భయపడున్న డాక్టర్ అయితే నిజం మొత్తాన్ని కూడా కావ్య ముందైతే బయట పెట్టేస్తాడు. అంతా కూడా యామిని ఆడుతున్న డ్రామా అని, నిజానికి వాళ్ళకి ఆరు రోజుల క్రితం కాదు ఆరు నెలల క్రితమే యాక్సిడెంట్ జరిగిందని చెప్పేసి నాతో అబద్ధం ఆడించింది. నిజానికి వాళ్ళకి వారం క్రితమే ఆయనకి యాక్సిడెంట్ జరిగింది. కాకపోతే ఆయనకి నిజంగానే గతాన్ని మర్చిపోయారు. ప్రాణానికి ఏమీ ప్రమాదం లేదు. ఎలాగైనా సరే ఆయన తన సొంతం చేసుకోవడానికి ఇదంతా కూడా నాతో నాటకం ఆడించింది. కేవలం డబ్బులకి నేను ఆశపడే మరి ఇలా చేశాను. క్షమించండి, మీరు ఎక్కడికి రమ్మని నిజం చెప్పమంటే నేను అక్కడికి చెప్తాను, దయచేసి నన్ను వదిలేసానని చెప్పేసి అనడంతో ఇక నిజాన్ని తెలుసుకున్న కావ్య చాలా బాధపడుతూ ఎమోషనల్ అయిపోతూ ఉంటుంది. ఇక మరోవైపు యామిని తండ్రి అడిగిన ప్రశ్నలకి రాజు అయితే ఆలోచనలో పడతాడు. యామిని తండ్రి అయితే ఎందుకు రాజు ఆలోచిస్తున్నావు, ఇది నీకు ఇష్టం లేదని చెప్పేసి అడగడంతో ఏం లేదు అంకుల్, మీ అమ్మాయిని పెళ్లి చేసుకోవడం నాకు ఇష్టమే అని చెప్పేసి అంటూ రాజు అయితే మొత్తానికి యామిని వాళ్ళ తండ్రికి యామిని పెళ్లి చేసుకుంటానని చెప్పేసి మాట అయితే ఇస్తాడు. ఇంతలో డాక్టర్ పిలుస్తానని చెప్పేసి అనడంతో రాజు అయితే మాట ఇచ్చేసి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇంతలో యామిని అయితే వాళ్ళ డాడ్ ఇలా అంటుంది, ఎంత బాగా నటించావు డాడ్, కోరుకున్నది ఎలాగైనా సరే నా సొంతం చేసుకోవడానికి నేను చేస్తున్న ప్రయత్నం ఇది. యామిని తండ్రి మాత్రం చాలా బాధపడతాడు. యామిని, నీ ఆనందం కోసం నువ్వు ఒక వ్యక్తి జీవితంతో ఆడుకుంటున్నావు, నాకెందుకు ఇది కరెక్ట్ కాదు అనిపిస్తుంది. డాడ్, నువ్వు దీని గురించి ఏమీ ఆలోచించొద్దు. అసలు ఇప్పుడు రాజు నా సొంతం అవుతున్నాడు. కావ్యకి రాజుకి ఇద్దరికి కూడా ఏ సంబంధం లేదు. నేను రాజును ప్రేమించాను, అలాంటప్పుడు రాజును పెళ్లి చేసుకోవడంలో తప్పు లేదు కదా, ప్రేమలో న్యాయం ఉంది. ప్రస్తుతం ఇప్పుడు రాజు పెళ్లి ఒప్పుకున్నాడు కాబట్టి ఇది మనంతా కూడా సెలబ్రేట్ చేసుకునే టైం అని చెప్పేసి అంటుంది యామిని. తర్వాత యామిని తండ్రి ఇలా అంటాడు, చూడమ్మ యామిని, ఇలా మోసం చేసి పెళ్లి చేసుకున్నా సరే ఆ తర్వాత ఇదంతా కూడా నాటకం అని తెలిస్తే జీవితాంతం కూడా నువ్వు బాధపడాల్సిన పరిస్థితి వస్తుంది, నాకెందుకు భయంగా ఉంది అని చెప్పేసి అంటూ యామిని తండ్రి అనడంతో ఇంతలో యామిని అయితే ఇలా అంటుంది, ఎందుకు డాడ్ మీరేమి భయపడాల్సిన అవసరం లేదు, ముందు రాజుని నన్ను పెళ్లి చేసుకునేవు, ఆ తర్వాత ఏం చేయాలో నేను ఆలోచిస్తాను, కాకపోతే ఇదంతా కూడా నాటకం అని బయటపడకుండా మీరే జాగ్రత్త పడాలని చెప్పేసి అంటూ యామిని అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. మరోవైపు డాక్టర్ ద్వారా నిజాన్ని తెలుసుకున్న కావ్య చాలా ఆనందపడుతుంది. ఇక కావ్య దేవుడి ముందు నిల్చుని రాజుని తలుచుకుని కన్నీళ్లు పెట్టుకుంటూ ఉంటుంది. వెంటనే ఆ పక్కన వచ్చి నిల్చుంటాడు రాజ్ అయితే. తర్వాత అప్పు కూడా కావ్య దగ్గరికి అయితే వస్తుంది. ఈ లోపల బయట నిలబడి ఆలోచిస్తున్న రాజ్ దగ్గరికి యామిని వచ్చి రాజుని హగ్ చేసుకుంటుంది. పెళ్లికి ఒప్పుకున్నందుకు నాకు చాలా సంతోషంగా ఉంది బావా, ఇంత త్వరగా నువ్వు అసలు పెళ్లికి ఒప్పుకుంటావని అసలు అనుకోలేదని చెప్పేశాడు. యామిని అన్న మాటలకి కావ్య, అప్పు ఇద్దరు కూడా ఒక్కసారికి షాక్ అవుతారు. ఇదేంటక్క ఈ ట్విస్ట్, అసలు యామిని బావను పెళ్లి చేసుకోవడం ఏంటి, అసలు బావ ఒప్పుకున్నాడా అని చెప్పేసాడు. ఇద్దరు కూడా ఆశ్చర్యపోతారు. కావ్య అయితే నాకు కూడా అదే అర్థం కావడం లేదు, రేపు నేను ఎలాగైనా సరే ఆయన ఒకసారి కలవాలి, అసలు యామినితో ఆయన పెళ్లి ఒప్పుకోవడం ఏంటి, ఇదేంటో నేను తెలుసుకోవాలి, యామిని నాటకానికి ఎలాగైనా సరే నేను అడ్డుకట్ట వేస్తానని చెప్పేశాడు. అక్కడి నుంచి కావ్య ఇంటికైతే వచ్చేస్తుంది. తర్వాత యామిని వాళ్ళ ఫాదర్ని డిశ్చార్జ్ చేయడంతో ఇక యామిని వాళ్ళ ఫాదర్ని తీసుకుని రాజ్, యామిని, వైదేహి అందరూ కూడా ఇంటికైతే వచ్చేస్తారు. హాల్లో కూర్చొని పేపర్ చదువుతూ ఉంటాడు యామిని వాళ్ళ ఫాదర్ అయితే. ఇంతలో రాజ్ అయితే యామిని వాళ్ళ ఫాదర్ దగ్గరకు వచ్చి, చూడండి అంకుల్, నేను మిమ్మల్ని ఒకటి అడగాలనుకుంటున్నాను, నాకు చెప్తారా? మనసులో ఒక డౌట్ ఉంది, అసలు మీ అమ్మాయి యామిని కాకుండా నా లైఫ్ లో ఇంకెవరైనా ఉన్నారా? నేను ఇంకెవరినైనా ప్రేమించానా? లేకపోతే వేరే అమ్మాయి ఎవరైనా నా వెంట పడిందా? నాకెందుకు మీ అమ్మాయి కాకుండా నాకు వేరే వ్యక్తితో బాగా దగ్గర సంబంధం ఉన్నట్లు, అనుబంధం ఉన్నట్లు అనిపిస్తుందని చెప్పేసి రాజ్ అడుగుతూ ఉంటే యామిని వాళ్ళ ఫాదర్ మాత్రం అలానే మౌనంగా ఉంటాడు. ఇంతలో పైనుంచి వస్తున్న యామిని రాజ్ యామిని వాళ్ళ ఫాదర్ని అడిగిన ప్రశ్నలు విని ఒక్కసారిగా షాక్ అవుతుంది.
నాన్న ఏమైనా నిజం చెప్పేస్తాడని చెప్పేసి వెంటనే అక్కడికి వెళ్ళి అదేంటి రాజ్ అలా అంటున్నావు, మనసులో నేను తప్ప ఇంకెవరూ లేరు, నువ్వు నేను ప్రేమించుకున్నావు అంతే, నువ్వు ఇంత దీర్ఘంగా ఆలోచిస్తున్నావు, నన్ను పెళ్లి చేసుకోవడానికి ఇష్టం లేదని చెప్పేసి అడగడంతో అదేం లేదు యామిని, ఎందుకు నా మనసులో ఇంకెవరు ఉన్నారో అని అనిపిస్తుంది అని చెప్పేసి రాజ్ అనడంతో యామిని ఒక్కసారిగా షాక్ అవుతుంది. సర్లే నాకు పనుంది అని చెప్పేసి అంటూ రాజ్ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. మరుసటి రోజు ఉదయాన్నే యామిని వాళ్ళ ఫాదర్ అయితే పంతులు గారిని అయితే పిలిపిస్తారు. నిశ్చితార్థానికి సంబంధించిన అన్ని ఏర్పాట్లు కూడా చేస్తూ ఉంటారు. పైనుంచి వచ్చిన రాజ్ అయితే ఏంటి అంకుల్ ఏంటి ఇదంతా, ఇల్లంతా కూడా డెకరేట్ చేస్తున్నారేంటి అని చెప్పేసి అడగడంతో అదేంటి రాజ్ అలా అంటున్నావు, అమ్మాయిని పెళ్లి చేసుకున్నాను అని చెప్పేసి అన్నావు కదా, మరి ఒక్కొక్క కార్యక్రమాలు జరుపుకుంటూ మనం పెళ్లి వరకు వెళ్ళాలి కదా, అంటే మాటలు కాదు కదా, ముందు నిశ్చితార్థం చేసుకోవాలి కదా, అందుకే ఈ ఏర్పాట్లు ఈ రోజు నీకు అలానే మా యామినికి మీ ఇద్దరికి కూడా నిశ్చితార్థం చేయబోతున్నాను, బంధువుల్ని వాళ్ళందరినీ కూడా పిలుస్తున్నాను, త్వరగా రెడీ అయ్యి రండి అని చెప్పేసి అంటూ కొత్త బట్టలు తీసుకుని వచ్చి వైదేహి ఇవ్వడంతో ఇక బట్టలు తీసుకున్న రాజు అయితే గదులకు వెళ్ళి ఆలోచిస్తూ ఉంటాడు. నిజంగా నేను అసలు యామిని పెళ్లి చేసుకోవడం కరెక్టేనా, ఏంటిది నా మైండ్ అంతా కూడా చాలా డిస్టర్బ్ గా ఉంది, నాకేవేవో ఆలోచనలు వస్తున్నాయని చెప్పేసి అంటూ అలానే ఆలోచిస్తూ ఉంటాడు రాజ్ అయితే. ఇంతలో యామిని వాళ్ళ ఫాదర్ కి హార్ట్ స్ట్రోక్ రావడం, ఆయన అన్న మాటలు గుర్తుకు రావడంతో ఆయన ఫాదర్ ని ఎలాగైనా సరే రక్షించుకోవాలి, సర్లే యామిని ఎంగేజ్మెంట్ చేసుకుందామని చెప్పేసి నిర్ణయించుకున్న రాజ్ అయితే మొత్తానికి రెడీ కిందకైతే వస్తాడు. పీటల మీద కూర్చొని రాజ్ అలానే యామిని ఇద్దరు కూడా నిశ్చితార్థ పూజ అయితే చేస్తూ ఉంటారు. మరోవైపు కళ్యాణ్ అయితే మూవీలో ఆల్బమ్స్ లో సాంగ్స్ అన్ని కూడా నువ్వే రాయాలి, నీ సాంగ్స్ చాలా బాగున్నాయి, సారి నిన్ను కలవాలి వస్తావని చెప్పేసి అంటూ డైరెక్టర్ కాల్ చేసి చెప్పడంతో వెంటనే కళ్యాణ్ అయితే డైరెక్టర్ కలవడానికి వెళ్తాడు. అడ్రస్ ఇవ్వడంతో వెంటనే కళ్యాణ్ అయితే అడ్రస్ కి వెళ్తాడు. తీరా అడ్రస్ ఎవరిదో కాదు, యామిని వాళ్ళ ఇంటిదే. యామిని వాళ్ళ ఫాదర్ అలానే ఆ డైరెక్టర్ కి బాగా పరిచయమైన వ్యక్తి, ఈ రోజు నిశ్చితార్థం అని చెప్పేసి అంటూ ఆ డైరెక్టర్ ని నిశ్చితార్థానికి ఆహ్వానించడంతో ఇక వెంటనే ఆ నిశ్చితార్థానికి కళ్యాణ్ కూడా పిలుస్తాడు డైరెక్టర్. అంటే ఆ సమయంలో కాసేపు కళ్యాణ్ తో మాట్లాడి తన ద్వారా పాటలు రాయించుకుందామని కళ్యాణ్ కి కాల్ చేసి యామిని వాళ్ళ ఇంటి అడ్రస్ ఇవ్వడంతో అదే అడ్రస్ కి కళ్యాణ్ అయితే రావడం జరుగుతుంది. వచ్చిన కళ్యాణ్ అయితే డైరెక్టర్ ని కలుస్తారు. ఏంటి ఇక్కడికి రమ్మన్నారు కదా, రావాల్సింది ఇక్కడ ఏమన్నా మీ ఫ్రెండ్ వాళ్ళది ఫంక్షన్ ఏంటంటే సార్ అని చెప్పేసి అంటూ మాట్లాడుతూ ఉంటే అవును నాకు బాగా పరిచయమైన నా ఫ్రెండ్ది కూతురు ఇవాళ నిశ్చితార్థం జరుగుతుంది, అందుకే నన్ను పర్సనల్ గా ఇన్వైట్ చేశారు, పాటు నిన్ను కూడా రమ్మన్నా అని చెప్పేసి అంటూ కళ్యాణ్ తీసుకుని డైరెక్టర్ అయితే లోపలికి వస్తూ ఉంటాడు. పీటల మీద యామినితో పాటు రాజును చూసిన కళ్యాణ్ ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఇదేంటి అన్నయ్య ఇక్కడున్నాడు, అన్నయ్య చనిపోలేదా అంటే వదిన చెప్పిందంతా కూడా నిజమేనా అని చెప్పేసి అంటూ ఒక్కసారికి షాక్ అయిపోయిన కళ్యాణ్ అయితే అన్నయ్య అని చెప్పేసి అంటూ గట్టిగా అరుచుకుంటూ రాజ్ దగ్గరికి అయితే వెళ్ళి రాజ్ను ఒక్కసారిగా హక్ చేసుకుంటాడు. దాంతో యామిని అలానే వాళ్ళ పేరెంట్స్ అందరూ కూడా డైరెక్టర్ సహా షాక్ అయిపోతారు. ఏంటి నువ్వు ఏం చేస్తున్నావు అబ్బాయి, నువ్వెవరు అసలు, భావన పట్టుకొని నువ్వు అన్నయ్య అని చెప్పేసి అంటున్నావేంటని చెప్పేసి అంటూ యామిని అనడంతో కళ్యాణ్కి కోపం వచ్చి యామిని చెంప చెల్లుమనిపిస్తాడు. నువ్వేం చేస్తున్నావు, మా బావను పట్టుకుని నువ్వే పెళ్లి చేసుకుని మా వదినకి అన్యాయం చేయాలి అనుకుంటున్నా అని చెప్పేసి అంటూ కళ్యాణ్ అనడంతో కళ్యాణ్ మాటలకి రాజు అయితే ఆలోచనలో పడతాడు. ఎవరు నువ్వు, నన్ను అన్నయ్య అని చెప్పేసి పిలుస్తున్నావేంటి, ఏంటి అన్నయ్య అలా అంటున్నావు, నన్ను నువ్వు గుర్తుపట్టలేదా, నేను నీ తమ్ముడిని కళ్యాణ్ని కోసం అసలు పెద్దమ్మ ఎంత బాధపడుతుంది, ఎంత ఏడుస్తుంది, నువ్వు చనిపోయావు అని చెప్పేసి అందరూ అనుకున్నారు, కానీ వదిన ఒక్కతే నువ్వు బ్రతికే ఉన్నావు అని చెప్పేసి అనుకుంది, నమ్మకమే నిజమయ్యిందని చెప్పేసి అంటూ తన ఫోన్ లో ఉన్న ఫొటోస్ అన్నింటినీ కూడా రాజ్కి చూపించడంతో రాజ్ ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. నేను నిజంగానే కళావతి నా భార్య, కళావతి స్పర్శ తగిలిన దగ్గర నుంచి మాట్లాడినప్పుడు అలా తనకి నాకు ఏదో సంబంధం ఉన్నట్లు అనిపించింది, అంటే నిజంగా కళావతి నా భార్య అని చెప్పేసి అంటూ రాజ్ అయితే చాలా సంతోషపడతాడు. యామినికి అలానే వాళ్ళ పేరెంట్స్ కి వార్నింగ్ ఇస్తారు. మా అన్నయ్యను మా కుటుంబం నుంచి అలానే మా వదిన నుంచి దూరం చేసినందుకు నీకు జైలు శిక్ష విధిస్తాను, ఇప్పుడు నీ మీద కంప్లైంట్ ఇస్తానని చెప్పేసి అంటూ రాజుని తీసుకుని పోలీస్ స్టేషన్ కి అయితే వెళ్ళిపోయి కంప్లైంట్ ఇచ్చేసి తిరిగి మళ్ళీ రాజుని తీసుకుని కళ్యాణ్ అయితే ఇంటికి అయితే వస్తాడు. దాంతో కళ్యాణ్ వచ్చి రాజుని తీసుకుని వెళ్ళిపోవడంతో యామిని ఒక్కసారిగా షాక్ లో ఉంటుంది. అప్కమింగ్ ఎపిసోడ్ ఈ ట్విస్ట్ అయితే ఖచ్చితంగా ఉండబోతుంది. నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ చేయండి. Channel Brahmamudi serial upcoming episode ఏం జరుగుతుందో డైలీ తెలుసుకోవాలనుకుంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కన ఉన్న గంట సింబల్ కూడా క్లిక్ చేసేయండి.